హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు recipe carrot and oats payasam అండి. యమ్మీ యమ్మీగా ఉంటుంది, తాగిన కొద్దీ తాగాలనిపిస్తుంది. ఒక కప్పే కాదు, రెండు మూడు కప్పులైనా ఈజీగా తాగేయచ్చు. డైట్లో ఉన్న చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా హ్యాపీగా తాగేయచ్చండి. carrot and ots payasam ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను, వచ్చేసేయండి. కానీ ఎంత తిన్న కొద్దీ కూడా తినాలనిపించే పాయసం, చాలా హెల్తీ పాయసం. ఎలా చేశానంటే, ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, ఇక్కడ నా దగ్గర బాదం ఉన్నాయి, సో కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత కిస్మిస్, ఇవి రెండు వేసుకొని ఫ్రై చేసుకొని రెండు చక్కగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. చూడండి, కొంచెం ఇంకా కొంచెం ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి, అన్ని డ్రై ఫ్రూట్స్ బాగా కలర్ మారేంత వరకు ఉంచొద్దండి, నార్మల్గా ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టుకోండి ఇలా. తర్వాత ఇదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు తురుమ తురిమిన క్యారెట్ తీసుకున్నానండి. క్యారెట్ తురుముకొని తీసుకోండి, మిక్సీ పట్టుకుంటే బాగా పేస్ట్ దగ్గర అంటే మెత్తగా అయిపోతుంది కదా, సో అలా కాకుండా ఇలా తురుముకోండి. క్యారెట్ను కూడా ఇక్కడ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఒక మీడియంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ots వేసుకోవాలి. ఒక ఒక ఇప్పుడు హాఫ్ కప్పు క్యారెట్ తురుము తీసుకున్నాం కదా, ఒక పావు కప్పు కంటే కొంచెం ఎక్కువగా ots వేసుకోవాలి. అంటే ots క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి, ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పర్టికులర్గా ఇంతే వేసుకోవాలన్న మెజర్మెంట్స్ ఏమీ లేవు. మేమైతే మా ఇంట్లో ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇద్దరికి సరిపడా స్వీట్ చేస్తున్నాను. ఎక్కువ మంది ఉంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి, క్యారెట్ ఎక్కువ తీసుకోండి, ots ఎక్కువ తీసుకోండి. మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి మాకు సరిపోతుంది అనేసి ఈ క్వాంటిటీలో చేస్తున్నాను. మధ్యలో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను, ఎందుకంటే కింద అడుగు అడుగు పట్టకుండా ఉంటుంది కాబట్టి ఇలా నెయ్యి వేసుకుంటూ మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత చూడండి, ఇలా కలర్ కొద్దిగా మారేంత వరకు ఫ్రై చేసుకోమని చెప్పాను కదా. తర్వాత ఇందులో కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలని. చూడండి, నేనైతే మంచిగా అట్టు కట్టేంత వరకు వేడి చేసుకున్నాను. ఈ పాలు వేసుకోవాలి. ఆప్షనల్ అండి, పాలు ఎంతైనా వేసుకోవచ్చు. మీరు లీటర్ వేసుకోవచ్చు, అర లీటర్ వేసుకోవచ్చు. మీరు తీసుకున్న క్యారెట్ అండ్ ఓట్స్కు సరిపడగా వేసుకోండి. మూత పెట్టి ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించండి. చూడండి, ఇలా పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోండి. మరీ ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదండి. ots త్వరగా కుక్ అయితే క్యారెట్ కూడా ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కాబట్టి త్వరగా కుక్ అవుతుంది. తర్వాత మీకు స్వీట్నెస్కి సరిపడంతగా bellam వేసుకోండి. నేనైతే కొద్దిగానే వేసుకున్నాను, మైల్డ్ స్వీట్ ఎక్కువ అవసరం లేదు నాకు, కొద్దిగా అవసరం. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని, ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా నేను యాడ్ చేసుకున్నానండి. వీడియో క్లిప్ కొద్దిగా మిస్ అయినట్టున్నది, సో డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే రుచికరమైన carrot ots payasam రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను డ్రై ఫ్రూట్స్ వేసాను, క్లిప్ మిస్ అయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.